హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నా బర్త్డే అయితే మా బాబు స్కూల్ నుంచి వచ్చి ఏదో ప్రిపేర్ చేశారండి నా కోసం. చూపిస్తున్నాను చూడండి. చాలా మంచిగా చేసినట్టున్నారు, చూస్తుంటేనే చాలా బాగుంది కదండి. నాకు గిఫ్ట్ చేశారనమాట. బాగుందండి, చాలా బాగా చేశాడండి మా బాబు. చాలా మంచిగా అనిపించింది నాకు, చాలా హ్యాపీగా ఉంది పిల్లలు ఇలా నాకు ప్రజెంట్ చేయటం. ఇంకో గిఫ్ట్ కూడా ఇచ్చాడండి, ఇంకో గిఫ్ట్ కూడా ఇచ్చాడు, ఏందో చూద్దాము. ఇదిగోండి ఏమి ఇచ్చారో చూడాలి. వావ్, డైరీ మిల్క్ చాక్లెట్ ఇచ్చారండి. నాకు చాలా ఇష్టం అండి డైరీ మిల్క్. చాలా బాగా తినేదాన్ని ఇటువరకు. ఇప్పుడు చ పిల్లలు పెద్ద అయ్యేసరికి మానేశాను కానీ చా ఇవి మా బాబు ఇచ్చాడండి. మా పాప కూడా ఏదో గిఫ్ట్ ప్రిపేర్ చేసింది, చూద్దాము. ఇదిగోండి మా పాప కూడా ప్రిపేర్ చేసింది గిఫ్ట్. చాలా బాగా చేసింది కదండి. చాలా చిన్న పిల్ల మా పాప, అయినా కానీ మంచిగా ప్రిపేర్ చేసింది. ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగుందండి మా పాప ఇచ్చిన గిఫ్ట్. తను కూడా ఏదో ఇచ్చింది, చూ ఏముందో లోపల. అబ్బో, వీళ్ళిద్దరూ ఒకటి అనుకుని చేస్తున్నట్టున్నారండి. మా పాప కూడా చాక్లెట్ ఇచ్చింది. చాలా బాగున్నాయి కదండి గిఫ్ట్స్. చిన్న చిన్న ఆనందాలు, చిన్న చిన్న గిఫ్ట్స్, చిన్న చిన్న ఆనందాలు. మా పిల్లలు ఇచ్చినవి మీకు కూడా నచ్చినాయి అండి. ఓకేనా? Thank you Joel, thank you Jessie, thank you మా పిల్లలిద్దరు చాలా మంచిగా ప్రజెంట్ చేసి నా కోసం ప్రిపేర్ చేశారండి. Thank you so much అమ్మా. Thank thank you for watching friends.